వాయుగుండం నేపథ్యంలో ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు పల్లపు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించి కోనసీమ జిల్లాలో కపిలేశ్వరంతో పాటు అనేక మండలాల్లో ఈ వర్షం ప్రభావం అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 3 రోజులుగా ఇదే పరిస్థితి నెలకొంది. తాజాగా నాలుగో రోజు సైతం భారీగా వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రధాన రహదారులు, వీధుల్లో కూడా భారీగా వరద నీరు, ఈ వర్షపు నీరు అయితే తిష్టవేసిన పరిస్థితి నెలకొంది. మరో మార్గం లేక అదే నీటిలో రాకపోకలు స్కూల్ విద్యార్థులు కావచ్చు, వ్యాపారం చేసుకునేవారు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అదే నీటిలో వెళ్లాల్సిన పరిస్థితి అయితే మాత్రం ఏర్పడింది. ఈ రహదారులతో పాటు వరి పొలాలు ఏదైతే ఈ కపిలేశ్వరం సమీప మండలంలో వరి పొలాలు ఉన్నాయో ఈ రోడ్డుపై నీరంతా కూడా సమీప వరి పొలాల్లోకి చేరుతున్న పరిస్థితి నెలకొంది. దీంతో సమీప వరి పంట అంతా కూడా ఈ వరి పంట అంతా కూడా నేలకి నీటి మునుగుతున్న పరిస్థితి నెలకొన్నాయి. భారీ వర్షానికి మనం చూస్తున్న వరి పైర్లన్నీ కూడా నేల కొరిగిన పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ధోని ప్రభావంతో ఈ వాయుగుండం నేపథ్యంలో మరొక 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే కేంద్రపాలిత ప్రాంతమైన పాందుచేరి, ఈ యానం వంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే కోనసీమలో కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కాకినాడ జిల్లాలో కూడా ఎడతెరిపిలేని వర్షం ఉదయం నుంచి కూడా కురుస్తుంది. గత 3 రోజులకి ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మధ్యలో కాస్త గ్యాప్ ఇచ్చిన పరిస్థితి నెలకొంది. అయితే మరలా వర్షాలు కురుస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో సముద్ర తీర ప్రాంతంలో కూడా రోడ్డుపైకి నీరు వచ్చే అవకాశాలు ఉప్పాడ వంటి సముద్ర తీర ప్రాంతంలో కనిపిస్తుంది. ఎక్కువగా కోనసీమకు సంబంధించి ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. నిజానికి గోదావరి అనేది ఈ మధ్య కాస్త శాంతించిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే గోదావరి నీరు తగ్గుముఖం పట్టిందో కాస్త టూరిజం అంటే తూర్పు ఏజెన్సీకి సంబంధించి టూరిజం ఏదైతే ఉందో పునఃప్రారంభమైన పరిస్థితి నెలకొంది. మరలా ఇదే వర్షాలు కంటిన్యూ అయినట్లయితే గోదావరికి అంతకంత నీరు పెరిగితే మరలా టూరిజం కూడా ఆగే అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. ఏదేమైనా ఎడతెరిపిలేని వర్షాలు ఏపీ వ్యాప్తంగా కురుస్తున్నాయి. కాకినాడ, అదేవిధంగా రాజమండ్రితో పాటు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం, ముఖ్యంగా కపిలేశ్వరం మండలంపై ఈ ప్రభావం ఎక్కువగా చూపించిందని చెప్పుకోవచ్చు. స్థానికులు సైతం ప్రత్యేకంగా ఈ వర్షాల కారణంగా నివాసాలకి పరిమితం అవుతున్నాం, చుట్టుపక్కల ఎటు పనులు కూడా వెళ్ళలేకపోతున్నామంటూ కార్మికులు కావచ్చు, స్కూల్ విద్యార్థులు కావచ్చు, పలువురు మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
డ్రైనేజీలు అవి ఏమీ లేకుండా ఇల్లు కట్టేసుకోమన్నారండి. ఇక్కడ ఏమో వాన నీరేమో ఇలా నిల్చుండిపోతుంది. పిల్లలేమో ఎటు వెళ్తాకి వీలుగా లేక జ్వరాలు అవి వచ్చేస్తున్నాయండి వాళ్ళకి. పిల్లలకి అవి ఒంట్లో బాగుంటలేదండి. మరి ఈ నీరుకి పరిష్కారం ఏదోటి మరి డ్రైనేజీలు అవి వెయ్యాలి కదండి. మరి ఇల్లు రోడ్లో డ్రైనేజీలు అయ్యోటి వెయ్యాలి కదా. మేమేమో అప్పులు చేసాము, ఇల్లులు కట్టుకున్నాము, ఇందులో ఉండిపోయాం. ఇటు ఏమో వదులుకోలేము, అటేమో బయటికి వెళ్ళలేము అన్నట్టు ఉందండి మా పరిస్థితి. మరి 4 రోజులు బట్టి వర్షాలండి. మా కాళ్ళేమో శుభ్రంగా పుల్లడిపోయి ఉన్నాయండి. ఏమి రావాలన్నా కూడా సరుకులు అవి రావట్లేదండి. మాకేం బయటకేమో తెచ్చుకుంటాకేమో కుదురుతలేదండి. మరి ఏదో ఒకటి పరిష్కారం చేసి దీనికి అయ్యోటి మరి రోడ్లని డ్రైనేజీలని అయ్యోటి వెయ్యాలని అనుకుంటున్నామండి మరి.